Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. నేను మీ దీపాను. ఈరోజు స్పెషల్ ఎగ్ వెల్లుల్లి మసాలా కర్రీ అండి. ఎగ్స్తో ఏదైనా మంచి కర్రీ చేయాలనుకుంటే ఇలా ఎగ్ వెల్లుల్లి మసాలా కర్రీ చేయండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ నోరూరించే ఎగ్ వెల్లుల్లి మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక ప్యాన్లో three tablespoon oil add చేసుకున్నాను. ఎగ్స్ నేను ఇక్కడ ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత one by one egg add చేసుకొని కొద్ది పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుతూనే లో ఫ్లేమ్లోనే ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. దీనిలోనే ఒక రెండు వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వెల్లుల్లిపాయల్ని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో నేను ఇక్కడ బిర్యానీ స్పైసెస్ తీసుకుంటున్నాను. జీలకర్ర, బిర్యానీ ఆకు, దాల్చీని, లవంగి, ఇలాసి, స్టార్ ఫ్లవర్ కూడా తీసుకొని ఒక నిమిషం పాటు బిర్యానీ స్పైసెస్ కూడా ఫ్రై చేసుకున్నాను. మంచి సువాసన వస్తుందండి. దీనిలోనే సన్నగా తురుముకున్న అల్లము వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తురుముకున్న ఆనియన్స్, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మసాలా కోసం మిక్సీ జార్లో టూ టమాటా, వన్ ఆనియను, అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అయితే మెత్తగా ఫ్రై అయిపోయినాయండి. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఈ కడాయిలో వేసుకొని దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, మన టేస్ట్ తగు మాత్రము సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం పౌడరు, నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు, ఆ పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఈ మసాలా అన్నీ పచ్చివాసన పోయే వరకు గ్యాస్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ మసాలా అనేది ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మసాలా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. మసాలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని యాడ్ చేసుకొని మనకి గ్రేవీ తగు మాత్రము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే మరికొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాసు వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడికించడం వల్ల ఆ ఫ్లేవర్స్ ఎగ్స్కి అన్నీ పట్టి అప్పుడు టేస్ట్ అనేది కర్రీ అనేది చాలా బాగుంటుంది. దీనిలోనే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ మసాలా వెల్లుల్లి కర్రీ రెడీ అయిపోయిందండి. రైసు, చపాతీ, పూరి దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.
టైం నా ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటీస్ మీ వరకు వస్తుందండి. Thank you so much for watching.